యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటే సూపర్బ్ మాస్ హీరో. రెండు వేల పది వరకు అదే ఇమేజ్తో కంటిన్యూ అయ్యారు ఎన్టీఆర్. రెండు వేల పదిలో అదుర్స్, బృందావనం మూవీతో కామెడీ చేయగలనని, క్లాస్ పాత్రలు సమర్థవంతంగా పోషించగలనని నిరూపించారు. రెండు వేల పదిహేనులో టెంపర్ మూవీ నుండి తన రూటు పూర్తిగా మారిపోయింది. టెంపర్లో నట విశ్వరూపం చూపాడు. నాన్నకు ప్రేమతో సినిమాతో అల్ట్రా మోడర్న్ గా కూడా కనిపించాడు. దాని తరువాత సెటిల్డ్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలనని నిరూపించిన చిత్రం janatha garage. ఎన్టీఆర్ లోని మరో నటకోణం చూపి తన బాక్సాఫీస్ స్టామినా ఏంటో చూపిన janatha garage movie గురించి విశేషాలు, బాక్సాఫీస్ రికార్డులు ఏంటో తెలుసుకుందాం. డైరెక్టర్ కొరటాల శివ బృందావనం సినిమాకు రైటర్గా పనిచేస్తున్నప్పటి నుంచి ఎన్టీఆర్ కు క్లోజ్ అయ్యారు. అసలు తన ఫస్ట్ మూవీ ఎన్టీఆర్ తోనే ప్లాన్ చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. శ్రీమంతుడు సినిమాకు కూడా ఫస్ట్ చాయిస్ ఎన్టీఆర్ఏ. మూడో సినిమా మాత్రం చేస్తానని మాట ఇచ్చారు ఎన్టీఆర్. అనుకున్న విధంగానే శ్రీమంతుడు రిలీజ్ అయింది, సూపర్ హిట్ అయింది. అదే సంవత్సరం ఆగస్టు పదహారున ఎన్టీఆర్ కొరటాల శివ మూవీ అనౌన్స్ అయింది. స్క్రిప్ట్ మొత్తం రెడీ అవ్వటానికి నాలుగు నెలల టైం అడిగారు కొరటాల. అప్పటికి నాన్నకు ప్రేమతో కూడా అయిపోతుంది. ఎన్టీఆర్ని ఇప్పటివరకు ఎవరూ చూపనంత కొత్తగా చూపాలని స్క్రిప్ట్ రాయసాగారు కొరటాల. ఇందులో ఎన్టీఆర్కు పెద్దనాన్న క్యారెక్టర్ ఒకటుంది. అది బాలకృష్ణ చేస్తే బాగుంటుందని ట్రై చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. బాలయ్య కాదు అంటే కొరటాల మైండ్లో ఉంది మోహన్ లాల్ మాత్రమే. కేరళ వెళ్లి కథ చెప్పి పట్టుపట్టి మరీ ఆయన్ని ఒప్పించారు కొరటాల. కానీ ఈ న్యూస్ ఎక్కడా రివీల్ చేయలేదు. ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల పదిహేనులో పూజా కార్యక్రమాలు జరుపుకున్న ఈ మూవీ టైటిల్ అప్పుడే బయటకు వచ్చేసింది. janatha garage టైటిల్కు అన్ని వైపుల నుండి సూపర్ రెస్పాన్స్. అన్నట్టే కొరటాల శివ డిసెంబర్ కల్లా స్క్రిప్ట్ పూర్తి చేయగా ఎన్టీఆర్ కూడా నాన్నకు ప్రేమతో మూవీ నుండి ఫ్రీ అయి కొత్త గెటప్కు రెడీ అయ్యారు. ఇక కాస్టింగ్ మొదలైంది. మోహన్ లాల్ ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్టు ప్రకటించారు మేకర్స్. హీరోయిన్స్గా అమేరా, సమంత. కానీ ఎందుకనో అమేరా ప్లేస్లో సమంత, సమంత ప్లేస్లో నిత్యమీనన్ ఎంటర్ అయ్యారు. డీఓపీగా తిరు, మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్. ఇలా రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై రెండు నుండి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించుకుంది janatha garage. హైదరాబాద్ సారథి స్టూడియోస్లో మూడు కోట్ల ఖర్చుతో janatha garage సెట్ వేశారు. ఆ సీన్స్ అన్ని అక్కడే చిత్రీకరించారు. షూటింగ్ సారథిలో జరుగుతుంది అని తెలుసుకున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అమీర్పేట తరలివచ్చారు. పోలీసులు లాఠీచార్జీలు చేయబోతే ఎన్టీఆర్ వారిని వారించి సాధ్యమైనంత వారితో ఫోటోలు దిగి వారిని పంపించేశారు. తర్వాత ముంబైలో ఇరవై రోజుల షెడ్యూల్ చేశారు. ఎన్టీఆర్ స్టార్టింగ్ సీన్స్ అన్నీ ఇక్కడే చిత్రీకరించగా కేరళలో కొంత షూటింగ్ జరిగింది. చెన్నై ఎగ్మోర్లో వారం రోజులు షూటింగ్ జరపగా రామోజీ ఫిలిం సిటీలో మిగతా భాగమంతా కంప్లీట్ చేశారు. పక్కా లోకల్ సాంగ్ ముందుగా తమన్నాతో అనుకున్నారు, కానీ తన డేట్స్ అడ్జస్ట్ కాలేదని కాజల్తో చేశారు. రామానాయుడు సినీ విలేజ్లో ఒక దాబా సెట్ చేసి ఆ పాట చిత్రీకరించారు. రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై రెండు కల్లా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. బడ్జెట్ యాభై ఐదు కోట్లు, అరవై ఏడు కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. పదమూడు కోట్లకు శాటిలైట్ రైట్స్ అమ్ముడుపోయాయి. సో నిర్మాతలకు ఇరవై ఐదు కోట్ల టేబుల్ ప్రాఫిట్ అన్నమాట.
ఈలోపు ఫస్ట్ రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్, టీజర్ విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. ఆగస్టు పన్నెండున audio release, songs decent hit. వరుసగా రెండు హిట్స్ ఇచ్చి మంచి ఫామ్లో ఉన్న ఎన్టీఆర్, రెండు బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన డైరెక్టర్, వీటికి తోడు మలయాళ సూపర్ స్టార్. దీనితో సినిమాపై హై లెవెల్ అంచనాలు ఏర్పడ్డాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ జోష్, బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నామనే ధీమా. ఈ అంచనాల మధ్య రెండు వేల పదహారు సెప్టెంబర్ ఒకటిన రెండు వేలకు పైగా రిలీజైంది janatha garage. Baahubali తర్వాత అత్యధిక థియేటర్లలో రిలీజైన సినిమా ఇదే. ప్రతి టౌన్ బెనిఫిట్ షోతో దద్దరిల్లిపోయింది. కర్నూలులో మొదటి రోజు పద్దెనిమిది థియేటర్లు ఇచ్చారు. ఫ్యాన్స్ షోలకు లెక్కలేనంత కలెక్షన్స్ వచ్చాయి. సినిమా విషయానికి వస్తే కొత్త కథ కాకపోయినా ఎన్టీఆర్ మాత్రం చాలా కొత్తగా కనపడతారు. మొదటి రోజు నెగటివ్ టాక్ తెచ్చుకున్న janatha garage కేవలం ఎన్టీఆర్ వల్లే ఆడి హిట్ అయిన మూవీ ఇది. సినిమాలో ఎలివేషన్స్ కు ఆస్కారం ఉన్న సీన్స్ చాలానే ఉన్నాయి. కానీ ఎందుకనో కొరటాల వాటిపై దృష్టి పెట్టలేదు. ఎన్టీఆర్ రాజీవ్ కనకాలను కలిసిన దగ్గర నుండి తన సమస్య తీర్చే వరకు ఆ ఎపిసోడ్ అంతా గూస్ బాంబ్స్. ఇలాంటివి ఇంకో మూడు నాలుగు పడి ఉంటే వంద కోట్లు కొట్టిన ఫస్ట్ నాన్ బాహుబలి మూవీ అయ్యేది janatha garage సినిమా. సినిమాలోని కథనంలో ఉన్న లోపాలన్నిటినీ తన ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ తో కవర్ చేశాడు ఎన్టీఆర్. తనలో ఇంకో కోణం కూడా ఉందని, ఇలాంటి సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలనని ప్రూవ్ చేశారు ఎన్టీఆర్. టోటల్గా ఇది N T R show. N T R box office సత్తాకు నిదర్శనం. మోహన్ లాల్ తన ఎక్స్పీరియన్స్ అండ్ యాక్టింగ్తో ఎన్టీఆర్ తర్వాత సినిమాకు ప్రాణంగా నిలుస్తారు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? హీరోయిన్స్ కు పెద్దగా ప్రాధాన్యత లేదు. రాజీవ్ కనకాలకు మాత్రం మంచి పాత్ర దక్కింది. అజయ్, దేవయాని, బ్రహ్మాజీ, బెనర్జీ లాంటి వారంతా బాగానే చేశారు. కాజల్ ఐటమ్ సాంగ్ ఆకట్టుకుంది. కొరటాల శివ ఎన్టీఆర్ ఇమేజ్కు భిన్నంగా కంటెంట్ హైలైట్ అయ్యేలా ట్రై చేద్దామనుకున్నారు. కానీ కంటెంట్ను దాటి ఎన్టీఆర్ హైలైట్ అయ్యారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఆకట్టుకోగా ప్రణామం సాంగ్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇలా ఎన్టీఆర్ వన్ మ్యాన్ షోగా తన ఫ్యాన్స్ మెచ్చిన మూవీగా నిలుస్తుంది janatha garage. అప్పుడు ఎలా ఉందో కానీ ఇప్పుడు టీవీలో వస్తే మాత్రం ఎక్సలెంట్ మూవీ అనిపిస్తుంది. ఈ సినిమా హిట్తో ఎన్టీఆర్ తన కెరీర్లో first time hat trick hits సంపాదించుకున్నారు. ఈ సినిమాకు గాను మోహన్ లాల్ స్పెషల్ జ్యూరీ కేటగిరీలో ఏకంగా నేషనల్ అవార్డు పొందారు. అలాగే ప్రణామం సాంగ్కు డాన్స్ మాస్టర్ రాజు సుందరం కూడా నేషనల్ అవార్డు అందుకున్నారు. అలాగే ఏడు నంది అవార్డులు కూడా పొందింది janatha garage. ఉత్తమ నటుడిగా ఎన్టీఆర్ బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్నారు. అలాగే మలయాళంలో janatha garage సూపర్ హిట్గా నిలిచింది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ విషయానికి వస్తే చాలా కాలం తర్వాత ఎన్టీఆర్ తన స్టామినా చూపారు. బాక్సాఫీస్ దగ్గర వండర్స్ క్రియేట్ చేశారు. బెనిఫిట్ షోలతో సంచలనం సృష్టించిన janatha garage మొదటి రోజు ఇరవై ఎనిమిదిన్నర కోట్ల షేర్ కలెక్ట్ చేసి నాన్ బాహుబలి రికార్డు సృష్టించింది. కృష్ణా, గుంటూరు జిల్లాలో అయితే బాహుబలిని కూడా క్రాస్ చేసింది. కేరళలో ఫస్ట్ డే కోటి రూపాయల గ్రాస్ వసూలు చేయటం కూడా డబ్బింగ్ చిత్రాల్లో రికార్డ్. మొదటి వారం అరవై నాలుగు కోట్ల షేర్ కలెక్ట్ చేయటం ఎక్సలెంట్. ఇది నాన్ బాహుబలి రికార్డు కాగా వైజాగ్లో బాహుబలిని కూడా క్రాస్ చేసింది. అలాగే మొదటి వారం వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన రెండో సినిమా janatha garage. ముప్పై తొమ్మిది కేంద్రాల్లో డైరెక్టుగా యాభై రోజులు ప్రదర్శించబడింది ఈ సినిమా.
టోటల్ గా నూట ముప్పై ఐదు కోట్ల గ్రాస్, ఎనభై రెండు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఎన్టీఆర్ కెరీర్లోనే బిగ్ హిట్ గా రెండు వేల పదహారవ సంవత్సరంలోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. బాహుబలి, శ్రీమంతుడు తర్వాత ఆల్ టైమ్ థర్డ్ బిగ్గెస్ట్ గా నిలిచింది janatha garage. కృష్ణా గుంటూరులో నాను బాహుబలి రికార్డు చేసిన మూవీ పదకొండు కేంద్రాల్లో కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఎన్టీఆర్ కు ఆయన ఫ్యాన్స్ కు చాలా కాలం తర్వాత ఫుల్ జోష్ ఇచ్చిన మూవీ janatha garage. ఎన్టీఆర్ కు కొరటాల శివకు ఇద్దరికీ హ్యాట్రిక్ హిట్ ని ఇచ్చిన ఈ మూవీ ఎన్టీఆర్ లోని మరో కోణాన్ని బయటపెట్టిన స్పెషల్ మూవీ.